హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజైతే నేను నువ్వుల లడ్డు చేస్తున్నాను. రోజుకి ఒక్క లడ్డు తిన్నా చాలు, ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. ఎస్పెషల్లీ ఈ చలికాలంలో తింటే ఇంకా మంచిది, ఎందుకంటే స్కిన్ డ్రై అవుతూ ఉంటుంది కదా. సో అందుకని ఈ కాలంలో తింటే ఇంకా మంచిదన్నమాట. ఈ లడ్డు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చు. చాలా హెల్దీ లడ్డు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఇలా ఒక కప్తో నువ్వులు తీసుకోవాలన్నమాట. నువ్వులు చాలా మంచిది హెల్త్కి. ఎముకలు బలంగా ఉండడమే కాకుండా రక్తం బాగా పెరిగి పుష్టికరంగా ఉంటాము. సో పిల్లలు కానీ పెద్దలు కానీ తింటే చాలా మంచిది. ఇంకా చాలా ఈజీ కూడా ఇది ప్రిపేర్ చేయడానికి, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. సో నువ్వులు చిటపట అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఎంత వేయించినా చిటపట అనడం లేదండి. సో ఎక్కడ మాడిపోతాయోనని కలర్ చేంజ్ అవుతూనే ఆఫ్ చేశాను. మీరు కూడా ఇలా కలర్ చేంజ్ అవుతూనే ఆఫ్ చేసేయండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలన్నమాట. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇవి చల్లారేలోపు మనం శనగ్గింజలు అయితే వేయించేసుకుందాము. అదే ప్యాన్లో సేమ్ అదే కప్తోనే మనం శనగ్గింజలు అయితే తీసుకోవాలన్నమాట. ఈ శనగ్గింజలు బ్లడ్ షుగర్ కంట్రోల్ చేయడానికైనా, లేదా మన వెయిట్ బ్యాలెన్స్గా ఉండడానికైనా, లేదా హార్ట్ ప్రాబ్లంకైనా చాలా మంచిదండి. ఈ శనగ్గింజలు వేయించుకునేటప్పుడే పొట్టు వస్తుంది కదా, సో అలా పొట్టు వచ్చినప్పుడే గ్యాస్ ఆఫ్ చేసి ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. వీటన్నిటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారినాక మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్నప్పుడు పొట్టు తీసేయొద్దండి, పొట్టుతో సహా వేసుకుంటేనే చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. మిక్సీ పట్టుకునేటప్పుడు అంతా ఒకసారి మిక్సీ పట్టకుండా మూత తీసి ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసి పైనవి కిందవి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలండి. లేకుంటే పైనవంతా అలాగే ఉండిపోతాయి. సో ఇందులోకి మనం ఏ కప్తో అయితే మనం పల్లీలు నువ్వులు తీసుకున్నామో అదే కప్తోనే బెల్లం కూడా తీసుకోవాలండి. మీరు కావాలంటే చక్కెర తీసుకోవచ్చు, చక్కెర కంటే బెల్లం ఇంకా మంచిదన్నమాట. సో మిక్సీ పట్టుకున్నప్పుడే ముద్దలాగా అవుతుందన్నమాట. ఆ ముద్దలాగా అయినప్పుడే మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్నాక మంచి ఫ్లేవర్ అండ్ హెల్తీ కోసం ఒక స్పూన్ 2 స్పూన్లు అయితే నేను నెయ్యి వేసుకున్నానండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా ఉంటలు చేసుకుంటే హెల్తీ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోతుంది. చాలా ఈజీ. పిల్లలు స్నాక్స్ అడిగినా కానీ అప్పటికప్పుడు ఏదైనా చేయాలన్నా ఈ లడ్డూలు అయితే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ వాళ్ళకి మనం హెల్తీగా స్నాక్స్ అయితే ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళకి వెయిట్ గెయిన్ అవ్వడానికి కానీ బ్లడ్ బాగా పడడానికి కానీ చాలా ఈజీ. ఇంకా ఇలా స్మూత్గా ఉంటాయి కాబట్టి లడ్డూలు చాలా ఇష్టంతో తినేస్తారు వాళ్ళు. ఇంకా మన డైట్లో ఒక లడ్డు తీసుకుంటే చాలా మంచిది రోజుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.